రండి, కూర్చొని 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 మొదలు పెడదాం. మధు గారు కూర్చొని మాట్లాడే లేడు మాకు అట్లాంటి ఏం చేసేదాన్ని లేదు. బసవపున్నయ్యకి ఇప్పుడే నేను అడుగుతున్నా, అన్న ఇంకెవరైనా ముఖ్యులు వచ్చేది ఉందా లేదా? రెండు అవుతున్నారు పాపం, మా వాళ్ళందరికీ ఆకలి అవుతుంది, నేను మాట్లాడినాక కనీసం భోజనాలు పెడతారేమో, కనీసం ఆ అవకాశం అన్నా నాకు ముందు మాట్లాడడానికి ఏంటని నేను అడిగి మైక్ తీసుకున్నా. చాలా సంతోషం. ఈరోజు మన కందుకూరు గ్రామంలో, కందుకూరు కేంద్రంలో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మూడవ మహాసభలో ఇక్కడికి విచ్చేసిన వేదిక మీద ఉన్న TWJF నాయకత్వాన్ని, ఇప్పుడే నేను కలిసిన పెద్దలు సోమయ్య గారికి, మా బసవపున్నయ్య గారికి అయితే నేను కొత్తగా మీ ఎవరికి పరిచయం చేయ అవసరం లేదు అనుకుంటున్నాను. నాకు తెలిసి అమ్మగారు రాజకీయాలు వచ్చినప్పటి నుంచి, నేను చాలా చిన్న వయసులో ఉన్నప్పటి నుంచి నాకు బసవపున్నయ్యతో పరిచయం ఉన్నది. అట్లని చెప్పి మీతో లేదనుకో, మీతో కూడా చాలా మంది ఉన్నది, కానీ మీలో పెద్ద మనిషిగా కూర్చున్నాడని చెప్తున్నాను అంతే. వేదిక మీద ఉన్న TWJF సంబంధించిన వివిధ స్థాయిలో పనిచేస్తున్న సోదరులు చాలా మంది కూడా నాకు ఆప్తులు, చాలా మంది కూడా నాకు చాలా సంవత్సరాల నుంచి పరిచయాలు ఉన్న వాళ్ళు ఉన్నారు, చాలా సంవత్సరాల నుంచి పరిచయాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఆహ్వానిస్తున్నందుకు ధన్యవాదాలు. అతి ముఖ్యంగా కళాని కులంగా మార్చి, కుల వృత్తినే కళ వృత్తిగా మార్చి ఈరోజు సమాజం కోసం మీ యొక్క వంతు పనిచేస్తున్న రంగారెడ్డి జిల్లాలో చిన్న స్థాయిలో వివిధ మండలాల్లో పనిచేస్తున్న మా జర్నలిస్ట్ సోదరులకి విచ్చేసిన పేరు పేరున మీ అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు. ఇంత మహోన్నతమైన సభ ఏర్పాటు చేసుకున్నందుకు కృతజ్ఞతలు మీ అందరికీ కూడా. నేను క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. నేను ఇప్పుడే నరసింహన్న చెప్పినట్టు నేను పాత ప్రింటర్ని కాదు, జర్నలిస్ట్ని కాదు, కానీ మీ సమస్యలు తెలిసిన వాడిగా అనుకుంటున్నాను. ఎప్పుడు సమయం మారుతున్నప్పుడు వృత్తులు మారుతాయి, ప్రొఫెషన్స్ మారుతాయి. దాదాపు ఈ రెండు దశాబ్దాల సోషల్ మీడియా యొక్క కాలంలో, ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలంలో, లేదా కొత్తగా యాజమాన్యాల్లో వచ్చినటువంటి సామాజిక దృక్పథం లేని ఒక కోణం బాగా నేను చెప్పిన విన్నాను. యాజమాన్యాల్లో వచ్చినటువంటి సామాజిక దృక్పథం లేని కోణం, ఒకప్పుడు పేపర్లే కానీ న్యూస్ ఛానల్లే కానీ సమాజ హితం కోసం, జాతి హితం కోసం, ప్రాంత హితం కోసం పేపర్లే కానీ ఛానల్లే పెట్టేవారు. కానీ ఇప్పుడు దరిద్రం అనాలో దౌర్భాగ్యం అనాలో నాకు తెలియదు, కానీ మేనేజ్మెంట్ అంతా కూడా బ్యాంక్ మేనేజ్మెంట్ సంస్థలుగా మారిపోయినాయి. ఎన్నికలప్పుడు అప్పుడప్పుడు ఎన్నికలప్పుడు అప్పుడప్పుడు నాకు ఎంత బాధ వేస్తుందంటే, మా సోదరులందరూ కూడా మా దగ్గరికి అన్న మాకు యాడ్ చేయాల్సిందే, ఐదు సంవత్సరాలు గౌరవంగా చూసుకున్నటువంటి స్ట్రింగర్లని, రిపోర్టర్లని ఆ మూడు నెలలు మీ అందరినీ కలెక్షన్ ఏజెంట్లుగా మార్చేస్తారు యాజమాన్యం. ఇది మీకు మీరు చెప్పకపోతే బయట చప్పట్లు కొట్టకపోతే లోపల కొడుతున్నారు నాకు తెలిసి ఈ విషయం. కానీ అంటే మేము ఐదు సంవత్సరాలు ఎంత మిమ్మల్ని గౌరవంగా చూసుకుంటాము. మీరు వచ్చినప్పుడు కూర్చోబెడతాం, మీ అభిప్రాయాలు అడుగుతాం, మా అభిప్రాయాలు చెప్తాం. మేము తద్వారా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. నియోజకవర్గాల్లో ఏం జరుగుతుంది, మండలంలో ఏం జరుగుతుంది, సమాజంలో ఏం జరుగుతుంది. ఆ ఐదు సంవత్సరాలు గౌరవంగా చూసుకున్నాం మిమ్మల్ని. ఆ మూడు నెలలు మాత్రం యాజమాన్యాల యొక్క స్వార్థం వల్ల కలెక్షన్ ఏజెంట్లుగా మారుతున్నారు. కాబట్టి నేను చెప్తున్నా, ఈ మేనేజ్మెంట్ కాదు బ్యాంక్ మేనేజ్మెంట్ సంస్థలుగా మారినాయి. కాబట్టి వాళ్ళు మారినప్పుడు మీరు మారాలి. ఒకప్పుడు నేను కొత్త కొత్తగా రాజకీయాలు వచ్చిన రోజుల్లో అన్న, అప్పుడు మా రంగారెడ్డి జిల్లా స్ట్రింగర్ ఉంటుండే, నేను ముఖ్య కొత్త కొత్త అన్న మాకు అప్పుడు వన్ ఆఫ్ the staffer ఉంటుండే. ఏదైనా ఇంపార్టెంట్ న్యూస్ మాట్లాడాలన్నప్పుడు ఒక రోజు ముందే నేను స్టాఫర్ను తెలుసుకొని, అన్న పలానా రోజు మీరు రావాలి, మేము పలానా ఇష్యూ టేకప్ చేస్తున్నాం అని చెప్పి వాళ్ళతో చర్చించి, ఆ ఇష్యూ టేకప్ చేసినప్పుడు, ఆ ప్రోగ్రామ్ చేసినప్పుడు వాళ్ళని పిలుచుకొని ప్రోగ్రాంలు ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టి వారి ద్వారా పేపర్లు వచ్చే ప్రయత్నం చేస్తుంటే అదే సమాచారం ఉంటుండే. కానీ ఇప్పుడు అవసరం లేదు అంతా. నా వెనకాల ఒక పిల్లగాడు ఫోటో తీస్తాడు, తక్కువ తీసుకుంటే చాలు, అవసరం లేదు. కంటెంట్ కూడా మీరు రాయాల్సిన అవసరం లేదు. చాట్ జీపీటీలో తెలుగులో కొట్టినంటే మీకు అది బ్రహ్మాండంగా రాస్తుంది కంటెంట్. మీరు మారాలని చెప్తున్నా. నేను ఎక్కడ పోయినా మీడియా సోదరులకు ఇదే చెప్తున్నా, ముమ్మాటికి సంస్థ ఎట్లా మారుతుందో వ్యవస్థ మారినప్పుడు మీరు మారాలా. మేనేజ్మెంట్ లో వాళ్ళు రూపాంతరం చెందినప్పుడు, ఎవల్యూషన్ వచ్చినప్పుడు మీలో ఎవల్యూషన్ రావాలా. ఈ యొక్క సొసైటీలో ఏదో టెక్నాలజికల్ డెవలప్మెంట్ వచ్చిందో మీలో కూడా మార్పు రావాలని కోరుకుంటున్నా. ముమ్మాటికి మారాలి. ఇప్పుడు కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నా ఫోటో కూడా అవసరం లేదు, మీకు తెలుసుకోలేదు. నా ఫోటో కూడా అవసరం లేదు. మీరు ఎక్కడ పోయి ఏదైనా ఏఐ టూలో పోయి కార్తీక్ రెడ్డి holding mic speaking in Telugu అని చెప్పుకుంటే అదే ఫోటో వస్తుంది. ఫోటో కూడా అవసరం లేదు, కంటెంట్ కూడా అవసరం లేదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చాలా ప్రొఫెషన్ లో చాలా రిప్లేస్మెంట్ జరుగుతుంది. దాంట్లో మనం కూడా జరగకుండా చూసుకోవాలి. మీరు ఖచ్చితంగా రూపాంతరం చెందాలా, మార్పు రావాలి. మీలో కూడా కొత్త వ్యవస్థలో, కొత్త సంస్థలో, కొత్త టెక్నాలజీలో వస్తున్న మార్పులన్నీ కూడా మీలో కూడా ఆపాదించుకోవాలని కోరుకుంటూ ఆఖరిలో ఒక విషయం చెప్తాను. ఈ విషయం నేను చాలాసార్లు చాలా మందితో డిస్కస్ చేస్తాను. రంగారెడ్డి జిల్లా మనకు సంబంధించిన జర్నలిస్టులు ఈ ఈ సమస్య రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జర్నలిస్టులకు ఉన్నది. కానీ మనకు కూడా సమస్య ఏంటంటే, ఇళ్ళ జాగా మనకు ఉంటే, మనకంటూ ఒక జాగా ఉంటే, మేము సమాజం కోసం కష్టపడుతున్నాం, మా కుటుంబానికి కూడా ఒక భరోసా, ఒక ఇల్లు, ఒక నీడ ఉంటే బాగుంటుందనే ఆలోచన చాలా మందిలో ఉన్నది. ఉన్నదా లేదా? వాస్తవమా కదా? కానీ అది ఎందుకు సాధ్యమైతలేదు?
సాధ్యమైనా కూడా పరిమితంలో ఎందుకు సాధ్యమవుతున్నది? అసలు మన జిల్లాలో వచ్చిన సమస్య ఏంటంటే మిగతా జిల్లాల ల్యాండ్ వాల్యూ ఇంత ఉండదు. గవర్నమెంట్ కూడా ఇంత ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎవరికైనా భూమి కావాలన్నప్పుడు మండల హెడ్ క్వార్టర్లో ఊళ్ళో ఆడు ల్యాండ్ ఇచ్చే సౌకర్యం మిగతా జిల్లాలో ఉంటుంది. మన జిల్లాకు వచ్చే వరకు మన అదృష్టమా మన దరిద్రమా, ల్యాండ్ విలువలు ఎక్కువ ఉండడం, గవర్నమెంట్ యొక్క ప్రివ్యూ పర్వ్యూ ఎక్కువ ఉండడంతో మనందరికీ కూడా జాగా రాలేకపోయి ఉన్నట్టు ఏడు వచ్చి వచ్చినాయి, రానులోకి అయితే రానట్టే ఉన్నారు. రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన నాయకులే కానీ, జర్నలిస్టులే కానీ, సామాన్య పౌరులు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క రాష్ట్రాన్ని ఆర్థికంగా నడుపుతున్న జిల్లా ఏదైనా ఉన్నదంటే అది రంగారెడ్డి జిల్లానే. మనమే నడుస్తున్నాము. మన జిల్లా లేకపోతే ఈ రాష్ట్రం కాదు. ఇంకో విషయం చెప్పాలి, మనందరికీ కూడా తెలుసు. గర్వించాల్సిన విషయం ఏంటంటే తలసరి ఆదాయంలో దక్షిణ భారతదేశంలో కాదు భారతదేశంలో నంబర్ వన్ స్థానంలో రంగారెడ్డి జిల్లా ఉన్నది. మనం మన బిడ్డల మన బిడ్డల కడుపులు ఎందుకు నింపుకోలేదు? మనం మన ఆస్తులు మనం ఎందుకు పంచుకోలేమంటారు? ఇంకో విషయం చెప్తాను, రంగారెడ్డి జిల్లాలో ఒక దగ్గర యాభై ఎకరాల భూమి ఉన్న వంద ఎకరాల భూమి ఉన్న ఏమైతే తెలుసా? ప్రభుత్వం ఏదైనా ఉండండి, పార్టీ ఏదైనా ఉండండి, ఇప్పుడు కాదు పదేళ్ళ కిందట, ఇరవై ఏళ్ళ కిందట ఇరవై ఎకరాల ల్యాండ్ ఏదైనా ఉన్నది, నీకు వేరే ఎట్లా వేయాలి, నీకు పైసలు ఎట్లా చేసుకోవాలని చూస్తుంది ప్రభుత్వం. మనకేం లాభం, మనకేం లాభం వస్తుంది అంటున్నా. అందుకే ఈ విషయం నేను చాలా సీరియస్ గా చాలా సార్లు చెప్పినా, ఇది ఒక పాలసీగా మనం అందరం తీసుకోవాల్సిన అవసరం ఏమున్నదంటే, రంగారెడ్డి జిల్లాలో ప్రభుత్వ భూములు ఏడున్నా ముందు ఇళ్ల పట్టాలు మా మా బిడ్డలకి, గ్రామస్తులకే కానీ లేదా సమాజం కోసం పనిచేస్తున్న మీలాంటి వాళ్ళకి ఇచ్చిన తర్వాతనే first come first serve basis లా ముందు మాకు వడ్డీ ఇచ్చిన తర్వాతనే ఇంకెవరికైనా వడ్డీ ఇవ్వండి, లేదా ఇంకెవరికైనా ఇవ్వండి అని ఒక పాలసీ నిర్ణయం మనం అందరం తీసుకుంటే ఎందుకు రాదు మన అందరికీ భూమి అంటారు? ఎందుకు రాదు? మీరు అడగరు ఈ విషయం. నేనే ఎవరితో మీరు పెద్ద నాయకులు అడగాలి, అమ్మను కూడా అడగాలి. అంత ఇంత వాస్తవానికి అంత ఇంత అమ్మాయి చేసింది. ఏ నాయకుడు కూడా జర్నలిస్టులకు ఎవరైనా చేయాలంటే ఎవరు చేయలేదు. అంత ఇంత చేసిందని అమ్మకి అమ్మ కూడా అడగండి. ఎవరైనా మంత్రులు వచ్చినప్పుడు లేదా ఇంకా ప్రజాప్రతినిధులు వచ్చినప్పుడు ముమ్మాటి ఈ విషయం అడగాలి, ఎందుకు మా జిల్లాలో భూములు మాకు ఇయ్యరు? ఏదేదో కంపెనీలకు ఇస్తారు మీరు, ఆ కంపెనీ వాడు ఉద్యోగాలు ఇస్తాడో తెలియదు, ఉద్యోగాలు ఇచ్చినాడు మనోడికి ఇస్తాడు గ్యారంటీ లేదు. మహేశ్వరం ఇండస్ట్రియల్ పార్క్ ఉన్నది, మన రఘుపతి ఉన్నాడు, ఇండస్ట్రియల్ పార్క్ ఉన్నది రఘుపతి నాకు అడగండి, ఎంతమంది పిల్లలు లోకల్లో పనిచేస్తున్నారు? ఆ బీహార్లో బెంగాల్లో వచ్చి పనిచేస్తున్నారు. మనకాడ కూడా పనిచేస్తలేరు. కంపెనీల కోసం భూములు ఇచ్చినా ఉద్యోగాలు కూడా మనకి ఇస్తలేరు. ఏం లాభం ఉన్నది అంటాను. వేలం వేసుకోపోయినా ఆ డబ్బులు మనకు వస్తాయని గ్యారంటీ లేదు. ముమ్మాటికి రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన రైతులు మూడు జిల్లా మూడు జిల్లాలు మూడు జిల్లాలే కదా మొత్తం కూడా మన యునైటెడ్ జిల్లాలే మూడు జిల్లాలు మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాకు సంబంధించిన జర్నలిస్ట్ సోదరులకు నేను అందరికీ కూడా అభయమిస్తున్న అవకాశం ఎప్పుడు వచ్చినా కూడా ముమ్మాటికి ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల పట్టాలు ఇప్పించి ఒక బాధ్యత నా మీద వేసుకుంటా అని చెప్పి నేను అందరికీ హామీ చేస్తున్నాను.
చాలా సంతోషం. మీ అందరూ మీతో మీలో ఒకరిగా నన్ను భావించి TWJF యొక్క ఫెడరేషన్ కి ఈ యొక్క మహాప్రభ మీలో ఒకరిగా భావించి నన్ను మీ అందరి మధ్యలో ఆహ్వానించినందుకు, ప్రతి సంవత్సరం ఇంతే పెద్ద గొప్పగా చేసుకోవాలని చెప్పి, ప్రతి సంవత్సరం ఇట్లే జర్నలిస్ట్ సమస్య మీద పోరాడాలని, మన ప్రాంతీయ ఇష్యూస్ మీద మీ అందరూ కలం ఎత్తాలి, పొలం ఎత్తాలని చెప్పి మీ అందరితో కూడా ఒకసారి మనవి చేసుకుంటూ, ఇక నేను మీ అందరి తరఫున బసవపున్నయ్య గారికి రిక్వెస్ట్ చేసి ఏంటంటే, సెషన్ లంచ్ తర్వాత మళ్ళీ రెండో పెట్టుకుంటే బాగుంటుంది. Thank you.
మిత్రులందరికీ నమస్కారం. కార్తీకన్న ఒక మాట చెప్పారు రంగారెడ్డి జిల్లా భూముల గురించి. ఒకసారి మా ప్రస్థానం చైత్రయాత్ర జరిగిన తర్వాత వైఎస్ఆర్ అధికారంలోకి వచ్చారు. అది రంగారెడ్డి జిల్లా నుంచి శ్రీకారం చుట్టారు. ఈ తాండూరులో ఒక ప్రెస్ మీట్ జరిగింది. అప్పుడు మన ప్రియతమ నాయకురాలు, మనకందరికీ అమ్మ, ఏ జిల్లాకు వెళ్ళినా ఏ నియోజకవర్గం వెళ్ళినా ఆ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది, సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతాయి, ఆమె సబితా ఇంద్రారెడ్డి గారు. అయితే ప్రెస్ మీట్ తాండూరు ప్రెస్ మీట్లో మేము కూర్చున్నాం. అటు వైఎస్ఆర్ పక్కన సబితమ్మ గారు అందరూ ఉన్నారు. నేను ఒక క్వశ్చన్ వేస్తాను. రాష్ట్రం అంతా అభివృద్ధి చెందుతుంది అంటున్నారు, మా రంగారెడ్డి జిల్లా భూములు పోతున్నాయి, ఒక నష్టం మా రంగారెడ్డి జిల్లా జరుగుతుందని ఒక క్వశ్చన్ అడిగాను నేను. దానికి వైఎస్ఆర్ ఏం చెప్పారంటే, మొత్తం అభివృద్ధికి సంబంధించి రాష్ట్రం అంతా ఒకటే యూనిట్, అన్ని జిల్లాలు ఒకటే, అన్ని జిల్లాల నిధులు అన్ని జిల్లాల నిధులు అన్ని రాష్ట్రం అంతా వెళ్తాయని చెప్పి చెప్పారు. ఆ సందర్భంగా ఇక్కడ ప్రెస్ నుంచి కానీ ఇతరుల నుంచి కానీ చాలా తీవ్రమైన స్పందన వచ్చింది. ఏంటంటే, ముందు రంగారెడ్డి జిల్లా భూములకు సంబంధించి కానీ రంగారెడ్డి జిల్లా నిధులకు సంబంధించి కానీ రంగారెడ్డి జిల్లా అభివృద్ధి చెందిన తర్వాతే మిగతా జిల్లాలకు రాష్ట్రానికి వెళ్ళాలని చెప్పి మా ముక్తకంఠంతో జర్నలిస్టులంతా విజ్ఞప్తి చేశారు. వైఎస్ఆర్ గారు నవ్వుతూ వెళ్ళిపోయారు. ఆ తర్వాత మనకు అమ్మ సబితమ్మ గారు ఏ నియోజకవర్గంలో అభివృద్ధి ఏ నియోజకవర్గంలో అభివృద్ధి అడుగు పెట్టిన అటు చేవెళ్ల కావచ్చు, రాజేంద్ర కావచ్చు, మహేశ్వరం కావచ్చు, చేవెళ్ల పార్లమెంట్ కావచ్చు, ఎక్కడైనా సరే తను ఎక్కడికి వెళ్ళినా ఆ నియోజకవర్గం ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. ఇది నాకంటే మీ అందరికీ తెలుసు. నేను రంగారెడ్డి జిల్లాలో దాదాపు పన్నెండేళ్ళు స్టాఫ్ రిపోర్టర్గా పనిచేశాను. అన్న ఆల్రెడీ చెప్పాడు. ఏదున్నా ఏ ప్రభుత్వం ఉన్నా సరసమ్మ ఇంటి దగ్గర దాదాపు రెండు వందల మంది జనం ప్రతిరోజు ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా ప్రతిరోజు జనం ఇంటి దగ్గర ఉంటారు. ఆమె నాయకురాలు కాదు, ప్రజానాయకురాలు ఆమె. ఇదందరూ మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. అన్నకు ధన్యవాదాలు ఇక్కడ వచ్చినందుకు. ఏదేమన్నా కార్మికులకు కూడా రిక్వెస్ట్ చేసినా ఈ సభ సాయంత్రం ఆరు గంటలకు జరుగుతుంది. సభ ఖచ్చితంగా రావాలి, ఆ బాధ్యత అన్న తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. సన్మానం.
అన్నగారు సన్మానం చేసే అవకాశం రాజేంద్ర నగర్ డివిజన్ వాళ్ళకి ఇవ్వాల్సిందిగా మనవి చేస్తున్నా. ఎందుకంటే రాజేంద్ర నగర్ డివిజన్ వాళ్ళు చాలా ఉత్సాహంగా అన్నగారికి సన్మానం చేసేందుకు సిద్ధమయ్యారు.